హలో ఫ్రెండ్స్, నేను హరిత కొమ్మూరి, మీ డైటీషియన్ని. SIMS hospital 9246564004. You can consult me by this phone number. Okay, ఏంటి మ్యామ్ ఇవాళ ఏం టాపిక్ చెప్పబోతున్నారని మీ డౌట్ కదా? ఓకే, నా దగ్గర వచ్చిన చాలామంది క్లయింట్స్కి ఒకటే ఈ మధ్య ప్రాబ్లం వస్తుంది. ఏంటి అంటున్నారు, మేడం నిద్ర సరిపోవట్లేదు, లేదంటే హెయిర్ ప్రాబ్లం వస్తుంది. సరే ఓకే, ఇవాళ హెయిర్ గురించి మాట్లాడదామని అనుకున్నా. ఓకే, హెయిర్ చాలామందికి బ్రిటిల్గా థిన్ అయిపోయి బాగా చిక్కు పడిపోవటం, అలా రాలిపోవటం, ఇల్లంతా ఎంట్రుకలు కనపడటం అలా చేస్తున్నారు. ఇంత ఇంత హెయిర్ ఊడిపోతుందని ఒక దిగులు ఒకటి మళ్ళీ. సో కమాన్, కొన్ని ఫ్రూట్స్ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఏ మనకి హెల్ప్ అవుతాయి ఫ్రూట్స్ తింటే, ఏ ఫ్రూట్స్ తింటే మనకి హెయిర్కి హెల్ప్ అవుతుంది. ఓకే, మనకి కొంచెం ఈజీగా చెప్తాను ఎలాంటి ఫ్రూట్స్ తింటే ఎక్కువ బాగుంటుంది. ఓకే, మనం బెర్రీస్ అని విన్నాం కదా, స్ట్రాబెర్రీస్ అని విన్నారు, అలాగే ఇంకొన్ని బెర్రీస్ ఉన్నాయి. Okay, name it, raspberry, cranberry, blueberry, strawberry, ఇలా ఒక 4 బెర్రీస్ గుర్తుంచుకోండి. ఒక బెర్రీ అయిపోయాక ఇంకో బెర్రీ, ఒక 5 to 8 fruits అలా తీసుకోండి పర్ డే. ఓకే, ఇవి కూడా మార్నింగ్ ఎంటీ స్టమక్తో తింటే అవి అబ్జార్ప్షను, మినరల్స్ తీసుకోవడం, దాన్ని యూస్ చేసుకోవడం బాగుంటుంది. ఇంకా ఓకే, 4 బెర్రీస్ చెప్పాను కదా, ఇంకో 3 పీస్ చెప్తాను. ఓకే, ఏంటి ఆ పీస్ అంటే పీతో వచ్చే fruits. Okay, P for pineapple, P for papaya and P for pomegranate. Yes, so papaya orange colour fruit, lot of potassium. Pineapple, lot of vitamin A and potassium. Next pomegranate, lot of iron in that. Okay, ఇంకొన్ని ఫుడ్స్ ఉన్నాయి మన ఫుడ్స్లో కూడా ఎలాంటి సజెస్ట్ చేయొచ్చు అంటే we can take like spinach. Spinach అంటే మనకి ఎప్పుడూ చెప్తాం lot of iron and calcium ఉంటుంది. సో ఐరన్ కాల్షియం బాగా ఒంటికి పట్టేటట్టుగా మనం గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ తీసుకుంటూ ఉండాలి. నాన్ వెజ్ తినేవాళ్ళు సాల్మన్ ఫిష్, ఫిష్ టైప్స్ ఎక్కువ తీసుకోవచ్చు. గోవా ఫ్రూట్లో బాగా ఉంటుంది vitamin C. Nearly 1 cup of గోవాలో 133 milligrams of vitamin C ఉంటుంది. సో ఈ విటమిన్ సి మన హెయిర్ని థిన్ అవ్వకుండా, బ్రేకప్ అవ్వకుండా, బ్రిటిల్ అవ్వకుండా మాయిశ్చరైజింగ్గా హెల్ప్ చేస్తుంది. ఇలాగా అండ్ నిద్ర, ఎస్, దాన్ని ఒక ప్యాటర్న్లో ఉంచుకోండి. అలా ఇష్టం వచ్చినట్టు పడుకోవడం, ఇష్టం వచ్చినప్పుడు లేగటం అలాంటివి చేయకుండా ఒక టైంకి పడుకోవడం, ఒక టైంకి లెగటం, ఒక డైలీ రొటీన్ ఉంచుకోండి. సో ఇంకా హెయిర్ మీకు షైన్ అవుతుంది, చక్కగా పొడుగ్గా ఉంటుంది. And not last but not the least, ఉసిరికాయ. ఉసిరికాయ విటమిన్ ఏ, సి, ఈ అన్ని రకాల మినరల్స్, మ్యాక్సిమం విటమిన్స్ ఉంటాయి అందులో. రోజు కుదిరితే ఒక్క ఉసిరికాయ, ఒక్క ఆమ్లా తీసుకోండి, చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది హెయిర్కి. సో ఇంకా డౌట్స్ ఉంటే నా దగ్గరికి వచ్చేయండి, ఇంకా చక్కగా మంచి ప్లాన్ చెప్తాను మీకు, చక్కగా నిద్ర పట్టడానికి, చక్కగా హెయిర్ పెరగడానికి. Thank you.